పట్టణంలో జరిగినటువంటి కవిత అనే ఒక వికలాంగురాలు మహిళకు ఏ విధంగా జరిగిందంటే, గత రెండవ తారీఖు నాడు ఆ అమ్మాయి మిస్ అయ్యింది, కనబడట్లేదని స్వయాన వాళ్ళ తమ్ముడు వెళ్ళి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే, ఈరోజు ఏడవ తారీఖు ఇంతవరకు కూడా ఆ అమ్మాయి ఎక్కడుందనేది టూ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు దాని మీద ఏమాత్రం ధ్యాస పెట్టలేదు. ఈరోజు ఆ అమ్మాయి అంతిమంగా శవమై తేలింది. అమ్మాయి వెళ్ళిపోయి దాదాపు ఆరు రోజులైంది. ఈ ఆరు రోజుల కాలంలో పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారో ప్రజలందరూ గమనించాలి. అదేవిధంగా ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఒక వికలాంగురాలైన అమ్మాయి మిస్ అయిందని స్వయాన వాళ్ళ తమ్ముడు కంప్లైంట్ ఇస్తే, ఆమె వెళుతున్నటువంటి మోటార్ బైక్ని రాఘవా థియేటర్ దగ్గర ఉందని వాళ్లే గుర్తించారంట. దాని తరువాత ఆ అమ్మాయి శవాన్ని కాల్చి ఒక గోన సంచిలో కట్టి గంగాధర నెల్లూరు నీవా నదిలో పడేస్తే, ఆ నీవా నదిలో శవం ఉంది అని స్వయాన వాళ్ళ తమ్ముడే వెళ్ళి ఆ శవం ఎక్కడుందో చూసి ఆ శవం నీవా నదిలో ఉందని మళ్ళీ పోలీసు వాళ్లకు సమాచారం ఇస్తే, టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఆగ మేఘాల మీద శవం దగ్గర వెళ్ళి ఆయన ఏదో కనిపెట్టినట్టుగా అక్కడికి వెళ్ళి ఫోటోలు పంపించడం చాలా ఘోరమైన చర్య. ఎందుకంటే ఆ అమ్మాయి మార్గమధ్యంలో నుంచి కూడా వాయిస్ మెసేజ్ కూడా పంపించింది, నాకేదైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత గణేష్ అనే వ్యక్తిదే, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నాకేదైనా జరగరానిది జరిగితే గణేష్ అనే వ్యక్తిని వదిలిపెట్టద్దండి అని ఆ అమ్మాయి వాయిస్ మెసేజ్ పంపించినప్పుడు ఏం చేస్తున్నారు ఈ ఇన్స్పెక్టర్ గారు? ఎక్కడికి పోయారు ఈ ఇన్స్పెక్టర్ గారు? కేవలం ప్రజాప్రతినిధి కళ్ళలో ఆనందం చూడడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరెవరు ఎక్కడ ఉంటారు వాళ్ళ మీద కేసులు పెట్టడానికే ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారా? లేదంటే ఈ హత్యలు, ఆత్మహత్యలు ఇలాంటివి జరుగుతుంటే వాటి మీద ఎక్కడ కానీ ధ్యాస పెట్టరా అని నేను మీ ద్వారా అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు ఒక వికలాంగురాలు మిస్ అయ్యి ఏడు రోజులు కూడా నువ్వు ఏమాత్రం టవర్ లొకేషన్స్ పెట్టకుండా, ఆ అమ్మాయి కాల్ డేటాస్ పెట్టకుండా పూర్తిగా నిర్లక్ష్యం వహించి ఈరోజు ఆమె చనిపోవడానికి కూడా పూర్తి కారణం టూ టౌన్ ఇన్స్పెక్టర్ నెట్టి కంటయ్య అని కూడా నేను మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇట్లాంటి నెట్టి కంటయ్యల్ని ఇప్పటికైనా ఎస్పీ గారు గ్రహించి కేవలం ఆయన పచ్చ పార్టీ వాళ్ళ కళ్ళలో ఆనందం కోసమే ఆయన డ్యూటీలు చేస్తాడు కానీ ప్రజల కోసం తను డ్యూటీలు చేయడానికి పోలీసు యూనిఫామ్ వేయడం లేదు అనేది ఖచ్చితంగా మేమైతే అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా ఫోన్